Hi friends, welcome to our channel Sravanthi vlogs. Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? సో మీ నేనైతే ఈరోజు బీరకాయ పొట్టు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను.
Oh my god.
సో మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి, కామెంట్ చేయండి. మొదటిసారి నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే కంపల్సరీ కొట్టండి ఫ్రెండ్స్. సో బీరకాయ పొట్టు పచ్చడి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం మరి.
సో బీరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు పొట్టు పొట్టండి, బీరకాయ పొట్టు ఇది. నేను ఒక రెండు కాయలు పొట్టు తీసుకొని ఇలా ఫ్రెష్గా కడుక్కొని ఇలా పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, పచ్చడిలోకి కావాల్సిన టమాటా, కొంచెం కొత్తిమీర, జీలకర్ర, కొంచెం చింతపండు. సో ఈ అన్నిటితో పచ్చడి చేసి చూపిస్తాను. సో మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను. చాలామంది అయితే పచ్చడి వేరే విధంగా చేస్తారు. సో అది కూడా చెప్తాను. ఒక గ్లాస్ ఆయిల్ అయితే పోసుకుంటున్నాను.
మిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇలా అయితే ఒక్కొక్కటి తుంపుకుంటూ వేసుకుంటున్నాను. మీరైతే ఇలా చేయకండి, మొత్తం మధ్యలోకి ఇలా తుంపుకొని అన్నీ ఒక్కసారిగా వేసుకొని వేయించుకోండి. నేనైతే మిస్టేక్ చేశాను కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మిర్చి లోపల బయట మంచిగా వేగుతుంది. మంచి గోధుమ రంగులో ఇట్లా బబుల్స్లా వచ్చి రాగానే అవి మంచిగా వేగినట్టు ఉంటాయి. ఇంకా పచ్చి వాసన కూడా పోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి కూడా. బీరకాయ పొట్టులో పల్లీలు, నువ్వులు వేసుకొని చట్నీ చేసుకుంటే చాలా ఇంకా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా ఇలా టమాటా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో పచ్చళ్ళకైతే చాలా ఫ్యాన్స్ అండి. సో ఈ పచ్చడి అయితే ముఖ్యంగా రోటీకి అయితే చాలా చాలా బాగుంటుందండి. మా వారికి అయితే టమాటా పచ్చడి కావాలి అని టూ డేస్ నుంచి అడుగుతున్నాడు. కాకపోతే నేనైతే ఈ పచ్చడి అయితే చేస్తున్నాను. ఉట్టి పచ్చడి చేయడం కంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో ఇదైతే ఫస్ట్ టైం కాదండి నేను బీరకాయ పొట్టు పచ్చడి చేయడం. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చేశాను. ఎప్పుడైనా బీరకాయలు తెస్తే ఈ పొట్టు మాత్రం కంపల్సరీ తీసి పక్కన పెట్టుకొని ఇలాగైతే ట్రై చేస్తూ ఉంటాను నేను. బీరకాయలు అయితే కొంచెం ఆయిల్లో మగ్గాక టమాటా, కొంచెం ఆయిలు, సాల్ట్, నెక్స్ట్ కొత్తిమీర, కొంచెం చింతపండు, ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గించుకొని, సో ఇవన్నీ ఉడికేలోపు ఇప్పుడైతే అన్నం వండేసుకుందామండి. అన్నం కూడా వండుకోవడం ఒక వీడియోనా అనేసి అనుకోవచ్చు. సో ఏంటంటే ఈ అన్నం వండడంలో కూడా ఒక చిట్కా చెప్దామని నేను ఈ బియ్యం కడిగే ఈ అన్నం వండే ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. సో చాలామంది అయితే అన్నం వండడానికి ఎసరు ఎక్కువగా పెట్టి వండుతూ ఉంటారు కదా. అట్టెసరు పెట్టడం అంటే అన్నం అక్కడికక్కడికి ఉడకడం, నీళ్ళు వేసుకొని అక్కడికక్కడికి ఉడకడం అయితే చాలామందికి తెలియదు కదా. సో ఇలా అయితే నీళ్ళు వేసుకొని అన్నం రైస్ అంతా సమానంగా అనుకొని అందులో మనం వేళ్ళు పెట్టి రెండించుల మందం బియ్యం పైన పెట్టాలి. రెండు ఇంచుల మందం చూసారా, నాకు వేళ్ళ వరకు రాలేదు, ఈ గిట్ల వరకు రాలేదు, కొంచెం తక్కువగా ఉన్నాయి వాటరు. కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే సరిపోతుంది నాకు. మీరే చూడండి, వేళ్ళ వరకు అయితే వాటర్ వచ్చేసాయి. ఈ చిన్న ఈ చిన్న చిట్కానైతే పాటించండి. సో అన్నం అయితే మంచిగా ఉడుకుతుంది. చాలామంది ఎసరు పెట్టి గంజికి వంపుతూ ఉంటారు కదా, సో ఆ విధంగా కాకోకుండా ఇలా అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా అన్నం వండేసుకోవచ్చు. ఇంకా ఉడకలేదండి, ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఓకే, నేనైతే నా ఛానల్ని కొత్తగా న్యూ ఛానల్ క్రియేట్ చేశానండి. సో నా ఛానల్ అయితే ఇంకా గ్రోత్ రాలేదు, సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది తక్కువగా ఉన్నారు. సో మీ అందరి సపోర్ట్తో నేను ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాను, సబ్స్క్రైబర్స్ పెరగాలని కోరుకుంటున్నాను. సో మీ అందరి ఆదర అభిమానాలతో నేను ఇంకా ముందుకు రావాలి. సో ఈ యొక్క వీడియోస్లో నేను మంచిగా ఇంప్రూవ్ అవ్వాలి, మంచిగా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, మంచిగా వీడియోస్ చేయాలి, ఇంకా మంచి మంచి ప్లాన్స్ అయితే చేసుకోవాలి. సో మీ అందరు నన్ను ముందుకు పంపిస్తారని నేను కోరుకుంటున్నాను. మీ అందరి ఆదరాభిమానాలతో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఓకే, ఇప్పుడైతే ఇటు సైడ్ అన్నం అయితే అయిపోయింది, టమాటా పచ్చడి కూడా ఉడికింది. సో దీనంతా ప్రిపేర్ చేసుకొని చూసేద్దాం మరి.
బీరకాయ పొట్టు టమాటా మొత్తం అయితే ఉడికిందండి. దాన్ని కొంచెం సేపు ఆరబెడదాము. ఒక ఉల్లిగడ్డ, ఒక ఎల్లిపాయ తీసుకొని, సో ఇప్పుడైతే పచ్చిమిర్చి మెత్తగా కచ్చపిచ్చగా మిక్సీ పట్టాం కదా, ఒక ఎల్లిపాయ మొత్తాన్ని తీసుకొని అయితే అందులో వేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం మిక్సీ పట్టేసి ఈ ఆరిన బీరకాయ పొట్టు టమాటా గుజ్జును అందులో వేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో పట్టేసరి అన్నం అయితే చూసారా ఎలా ఉడికిందో, చాలా బాగుంది కదా, వెంటనే అయిపోయిందండి. సో ఇదైతే మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకుంటున్నాను. పచ్చడి అయితే రెడీ అవుతుంది. లాస్ట్కి అయితే ఉల్లిగడ్డలు వేసుకున్నానండి. దీన్ని కూడా కొంచెం కచ్చపిచ్చగానే మిక్సీ పట్టేసుకొని సో బీరకాయ పచ్చడి రెడీ. చూసారా, ఈ వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ పచ్చడి వేసుకొని తింటే ఆహా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇదైతే రోటికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఓకేనండి, బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎలా ఉందో. సో మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కంపల్సరీ కొట్టండి. Please watching to my channel Sravanthi vlogs.